వాలంటీర్లతో మాజీ ఎంపీ భరత్రామ్ చీకటి ఒప్పందాలు కుదుర్చుకున్నారు. అధికారులకు తెలిసినా ఉదాసీనంగా ఉన్నారా? అరచేతిలో వైకుంఠం చూపి ఏజెంట్లుగా రమ్మంటున్నాడు. ఆధారాలతో ఫిర్యాదు చేశాం. చర్యలే ఆలస్యం. వాలంటీర్లకు మెరుగైన వేతనంతో ఉద్యోగ భద్రత కల్పిస్తాం. మా కూటమి అధికారంలోకి వస్తే సంక్షేమ పాలన ఎలా ఉంటుందో చూపిస్తాం. త్వరలో నియోజకవర్గ మేనిఫెస్టో విడుదల చేస్తాం. తనపై ఎలా అయినా విజయం సాధించాలి అని పగటి కలలు కంటున్న మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ వాలంటీర్లతో చీకటి ఒప్పందాలు పెట్టుకుంటున్నాడని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆరోపించారు. వాలంటీర్లతో సమావేశాలు నిర్వహించి వారిని ప్రలోభాలకు గురిచేస్తున్న చిత్రాలను ఆధారాలతో పాటు రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారికి లిఖిత పూర్వకంగా ఫిర్యాదు చేశామన్నారు. ఈ మేరకు ఆయన టీడీపీ నాయకులతో కలిసి దేవిచౌక్ సెంటర్లో మీడియాతో మాట్లాడారు. అసలు రాజమండ్రిలో గత 2 రోజులుగా ఏం జరుగుతోందని ప్రశ్నించారు. మీడియా సమావేశంలో నగర కమిటీ ఉపాధ్యక్షులు ఉప్పలూరి జానకిరామయ్య, కార్యనిర్వహణ కార్యదర్శి ద్వారా పార్వతీ సుందరి, కార్యదర్శి లాల్ ఖాన్, తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దేవి వరప్రసాద్, యువ నాయకులు ఇన్నమూరి ప్రదీప్, బీసీ సాధికార సమితి శెట్టి బల్జం, విజయలక్ష్మి మహిళా కమిటీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నాయకులు కరగాని వేణు, సాల్మన్ రాజు, మీసాల నాగమణి, బేసరి చిన్ని, సలాది ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడితే నా అక్క చెల్లెమ్మలు, నా అన్న తమ్ముళ్ళు వాలంటీర్లు అంటారు. మరి వాళ్ళని రెసిగ్నేషన్ చేయమంటున్నాడు అని అంటే ఆలోచించుకోవాలి వాలంటీర్లు కూడా. ఇంకొక 50 రోజుల్లో వైసీపీ ప్రభుత్వం అన్నది కుప్పకూలడం ఖాయం. ఇలాంటి పరిస్థితుల్లో వాలంటీర్ని రెసిగ్నేషన్ ఇవ్వండి, నాకు బూత్ ఏజెంట్ల కింద పని చేయండి అని చెప్తా ఉన్నాడంటే అతను ఎంత స్వార్థపరుడో వాలంటీర్లు కూడా ఆలోచించుకోవాలి. మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం, వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తాం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తాం, మెరుగైన జీతం ఇస్తాం, వీళ్ళ మాదిరిగా 5,000 రూపాయలు జీతాలు ఇచ్చి గాడిద చాకిరీ చేయిస్తా ఉన్నారు. అలా కాదు, ఉద్యోగ భద్రత కూడా కల్పించే బాధ్యత మాది అని కూడా చెప్పాం. ఇది మాకు వాళ్ళకి తేడా. వాళ్ళు రెసిగ్నేషన్లు చేయండి, మాకు పని చేయండి అంటున్నారు. మేము మీకు జీతాలు పెంచుతాం, కొనసాగిస్తాం, గౌరవపదంగా మీరు కొనసాగేందుకు మీకు కృషి చేస్తామని మేము చెప్తా ఉన్నాం.
వీళ్ళు వాలంటీర్లు బూత్ ఏజెంట్లతో పనిచేయడంతో కాదు పని, ఇంకా చాలా ఉంది. ఇంకా చేయవలసిన పని ఏంటంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన ఆదిరెడ్డి శ్రీనివాస్ అను నేను నన్ను ఓడించడానికి వీళ్ళు సహకారం కావాలట. వీళ్ళు ఇంటింటికి వెళ్ళి నా మీద దుష్ప్రచారం చెయ్యాలట. వేడుకుంటా ఉన్నాడు, బతిమాలుతా ఉన్నాడు. వాళ్ళు లేని ఉన్నట్లు నమ్మించాలట వాలంటీర్లు. ఇది ఆయన వాళ్ళకి దశ దిశ నిర్దేశిస్తా ఉన్నాడు. అంటే ఈ ఒక్క విషయం బట్టి నాకు అర్థం అవుతా ఉంది ఏంటంటే, భరత్రామ్ అతను ఓటమిని అతను అంగీకరించాడు. అతను ఓటమిని అంగీకరించాడు కాబట్టే ఈరోజు వాలంటీర్ని ప్రాధేయపడతా ఉన్నాడు, బతిమాలుకుంటా ఉన్నాడు. జాలేస్తా ఉంది అతన్ని చూస్తా ఉంటే. ఆదిరెడ్డి వాసు మంచివాడు కాదని చెప్పండి అంటాడు వాలంటీర్లు. మీకు ఆ వీడియో పెడతాం. ఈరోజు మనం తెలుసు, పిల్లి పాలు తాగుతూ కళ్ళు మూసుకొని ఎవరికి తెలియదు అనుకుంటారు. అలాగే భరత్రామ్ వాలంటీర్లతో మీటింగ్లు పెడితే బయటికి ఎవరికి రాదనుకున్నాడు. అంటే వాలంటీర్లు అందరూ నీ వైసీపీ కార్యకర్తలను నువ్వేం ఫిక్స్ అయిపోయావా? ఇంకెవరు ఉండరు అనుకుంటున్నావా? వీడియో షూట్ చేసి మరి ఎవరైతే ఆ సమావేశానికి వెళ్ళారో వాళ్ళ మనుషులు వీడియో షూట్ చేసి మాకు పెట్టారు. అంటే వెన్నుపోటుదారులు ఎక్కడో లేరు, భరత్రామ్ వెనకాలే ఉన్నారు. వాళ్ళు పెట్టుకున్న మీటింగ్లు వాళ్ళు వీడియో షూట్ చేసి వాళ్ళు మాకు పెట్టి కంప్లైంట్ పెట్టండి అన్నారు. అడిగాను నేను, కంప్లైంట్ పెడితే మీ ఉద్యోగాలకి ఇబ్బంది కలుగుతుంది అని. వాళ్ళు ఒకటే అన్నారు, పర్వాలేదన్నా, రేపటి రోజున మీరు అధికారంలోకి వస్తారు, మేమైతే ప్రజలకి మంచే చేయాలనుకుంటున్నాం వాలంటీర్లుగా, మమ్మల్ని వీళ్ళు తప్పుడు దారికి వాడుకుంటా ఉన్నారు, ఈ గుణపాఠం జరగాలి, మీరు కంప్లైంట్ పెట్టండి అని వాలంటీర్లు చెప్పారు. అది వాలంటీర్ల యొక్క నీతి. ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ సమావేశాలు పెట్టుకుంటా ఉంటాం, తెలుగుదేశం పార్టీ ఏజెంట్లతో మీటింగ్లు పెట్టుకుంటా ఉంటాం. పెట్టుకున్నప్పుడు మేము ఏం మాట్లాడతాం? బాబు.